పెద్దలందరికీ, మా వాళ్ళందరికీ కూడా నమస్కారం అండి. మీరు మర్చిపోయి ఉంటారు, ఇక్కడ మీ బాణాపురము బౌడ రోడ్లు ఆ రోజు వేయించాము. అంటే నేను ఇన్ఛార్జ్ పిఓగా ఉన్నప్పుడు మీరు చెప్పారు, Kannedhara Kondaలో నలుగురు మంది పిఓలు పారిపోయారు. అంటే ఎంక్వైరీ చేయాలి అని నలుగురు మంది పిఓలు మారిపోయారు. ఆ కలెక్టర్ గారు మీరు ఏమైనా చేస్తారా అని చెప్పారు. చెప్తూ ఆ కలెక్టర్ గారు ఏమన్నారంటే, ఒక రాజకీయ నాయకుడు నీకు ఉపయోగపడతాడో లేదో నాకు తెలియదు, కానీ నిన్ను మాత్రం ఇరకాటంలో పెట్టేస్తాడు, జాగ్రత్త అన్నాడు. నాకు బొక్క ఉద్యోగం ఉంటేనేమిటి లెక్క ఏంటి, ఆదివాసుల గురించి నా ఉద్యోగం పోతే ఏంటి లెక్క ఏంటి, కొండపూడి చేసుకుని అంబలు తాగుతాను. మీకు తెలుసు, సంవత్సరంన్నర ఎంక్వైరీ చేశాను, కొట్లాటలు జరిగింది, రిపోర్ట్ ఇచ్చాము. అది పెద్దలు సవర సోమలింగం మొక్కలింగం గారికి అడిగి మీరు తెలుసుకోండి. అలాగే ఇరవై నాలుగు గంటల్లో ఒక ఊరి కాలిపోతూ రోడ్డు వేయించాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒకసారి నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటల్లో గొలేది పంచాయతీ దగ్గర అది జనవరి ఇరవై ఆరు రెండు వేల పదిని తగలబడిపోయింది ఊరంతా. అది ఆ సిమెంట్ ఆ తార్ రోడ్డుకి ఆ ఊరికి మధ్యలో రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. రోడ్డు లేకపోవడంలో ఊరు తగలబడింది. ఇరవై నాలుగు గంటల్లో నేను ఈరోజు జనవరి ఇరవై ఆరు ఒంటి గంటకి ఇక్కడ వచ్చాను, రేపు ఒంటి గంటకి నాకు బస్సు నాకు బండి వెళ్ళాలి ఊర్లో. ఆ రోడ్డు ఇరవై నాలుగు గంటలు వేసాను. అంటే ఒకసారి చెప్పాలి మీకు. అలాగే ఇరవై నాలుగు గంటల్లో టీచర్ ఉద్యోగాలు ఇచ్చాను. Andhra Pradesh రాష్ట్రంలో తొమ్మిది ITDA లో, Seethampeta ITDA లో డైలీ వేజ్ వర్కర్స్ అందరికీ పర్మనెంట్ చేశాను. అలాగే నూట యాభై మంది ఆర్టీసీ ఉద్యోగాలు, గిరిజనులు చదువుకున్న వాళ్ళు లేదు ఇక్కడ, టెక్నికల్ వాళ్ళు లేదు, వాళ్ళకి ఆర్టీసీలో డ్రైవర్లు ఆ ఉద్యోగాలు అలా ఖాళీ ఉండిపోయిందంటే ఎవరు లేదంటే, ఇప్పుడు తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారు కమిషనర్ ట్రైబల్ వెల్ఫేర్గా ఉన్నప్పుడు చెప్పాను, మేడం మీరు నేను ఒక ప్రాజెక్ట్ చేసి ఇది నేను ట్రైనింగ్ ఇస్తాను, ఇచ్చి నేను చేస్తానని చెప్తే మేడం ఒక ప్రాజెక్ట్ ఇస్తే మన పిల్లలకి ట్రైనింగ్ ఇస్తే అన్నీ చేస్తే విజయనగరం నుండి ఆర్టీసీ బస్సు చేసుకుని ఉద్యోగాలు వేసుకుని వచ్చారు. అంటే ఒక గుర్తు. అలాగే మీకు గడికారం, గడికారంలో ప్రతి సంవత్సరం పదిహేను ఇరవై మంది చచ్చిపోతుంటారు. నేను కలెక్టర్ గారు వంద మందితో వెళ్ళాము ఆ ఘాటికి. ఆ ఊరికి మిగిలింది, ఊరికి చేరినప్పుడు నలుగురు మందే మిగిలాం.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు వాడు బంట్రొత్తు, నేను నా బంట్రొత్తు, మిగతా వాళ్ళు ఘాటు ఎక్కలేదు గడికారం. అది కూడా ఆ రోజు ప్రతి సంవత్సరం చచ్చిపోతున్నారు, పదిహేను ఇరవై మంది జబ్బులు వచ్చి చచ్చిపోతున్నారు అంటే నేను చెప్పాను ఇంజనీర్కి, ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీర్కి, నేను ఈ రోజు వచ్చాను, వచ్చే నెల ఇదే రోజు వస్తాను, అక్కడ నాకు సఫారీ వెళ్ళాలి బండి గడికారంలో వేసి ఆ రోజు వెళ్ళినప్పుడు ఊర్లో కొత్త రోడ్డు, కలెక్టర్ మేము కార్ల మీద వెళ్ళినప్పుడు చీరలు పెరిచి కాళ్ళు కడిగి ఊరేగించారు. పూతికి వలస, ఇవన్నీ రకరకాల రోడ్లు, ఒక్క Seethampeta కు వంద నూట యాభై రోడ్లు వేసాము. ఆ రోజు ఇదంతా ఎందుకు చేసామంటే, ఆ రోజు ఈ మధ్యకాలంలో గత పది పదిహేను సంవత్సరాలు నుండి కొద్ది మార్పు వచ్చింది. అది ఒక్కటే ఒక పదిహేను నిమిషాలు ఎక్కువ వద్దు, మీ బుర్ర తలకాయలు నాకు అప్ప చెప్తే. సుమారుగా నేను నాలుగు ITDA లు కేఆర్పురం కేఆర్పురంలో ఉద్యోగాలు ఇచ్చాం. ఉద్యోగాలు విఆర్ఓలు, ఐసిడిఎస్ ఆయాలు, టీచర్స్ అన్ని ఉద్యోగాలు పెడితే ఒకే ఊర్లో ఒకే ఇంటి పేరు కుటుంబాలు మొత్తం ఉద్యోగాలంతా అక్కడే వెళ్ళింది. కేఆర్పురం ఆయన వెంకటేశ్వరరావు గారు ఊరు అంటే కొండరెడ్డి కోయలకి మరి ఆదివాసులకు ఉద్యోగం ఒక్కడికి వెళ్ళలేదు అంటే వీళ్ళకి వచ్చింది. వీళ్ళు పుట్టినుండి ఆదివాసులు ఆది మూలాల వాళ్ళు ఉన్నారు కదా, ఏ ఉద్యోగం చేసినా ఒకటి రెండు మూడు వాళ్ళకే వెళ్ళిపోతా ఉంది. అప్పుడు నేను ఒక క్లాస్ తీసి జీవో నెంబర్ త్రీ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరానికి ముందు ఎవరు గిరిజనులు ఈ కేఆర్పురం ITDA లో ఈ బుట్టాయిగూడెంలో గిరిజనులు ఎవరు, అసలైన గిరిజనులు ఎవరు, ఆ లిస్టు తీసుకుని వచ్చి మొత్తం ఏ ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినా ఉద్యోగాలంతా కూడా మెరిట్ ప్రకారం వాళ్ళందరినీ తీసేసి కొండరెడ్డి కోయలకి ఇచ్చి పడేసాను. నా మీద ఐదు వందల మంది దాడి కలెక్టరేట్లో వచ్చారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను మీకు చెప్పాలా. రంపచోడవరం ఒక వెయ్యి మందికి ఇచ్చి ఉంటాను ఉద్యోగాలేమో, ఎక్కడ పొరపాటు జరగలేదు, ఇచ్చాము చేసాము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను మీ రక్తం పంచుకుని పుట్టాను కాబట్టి, మీవాడు కాబట్టి మీవాడు కాబట్టి మేము చేయగలిగాము. కలెక్టర్లు కూడా చెప్పి డైలీ వేజ్ వర్కర్ పర్మనెంట్ చేయడం ఏంటండి Seethampeta లో, ఇక్కడ నుండి తీసుకెళ్ళి పార్వతీపురంలో ఒక ముప్పై మందికి వాడెవడో మనవాడే ఒక ఐఏఎస్ వాడు ఉంటే అన్న నీవు ఎలాగ చేస్తావు ఇలా చేసి పడేస్తాం. రాష్ట్రంలో నాలుగు ఐదు ITDA లకి పర్మనెంట్ చేసి పడేసాం డైలీ వేజ్ వర్కర్స్. పాడడంలో లేదు అది. నేను ఎక్కడ ITDA లో చేస్తున్నా అది చేయడం జరిగింది.